హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సందీప్ పాండే విరచిత అంశంగా నేటి కాలపు హిట్లర్ నెతన్యాహు అనేటువంటి ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. నేటి కాలపు హిట్లర్ నెతన్యాహు, ఇక వినండి. నెతన్యాహు నేటి కాలపు హిట్లర్. కాల్పుల విరమణ ఒప్పందంపై ఖతార్లో చర్చలు జరుపుతున్న హమాస్ నేతల మీద ఇజ్రాయిల్ ఇటీవల దాడి చేయటం తీవ్ర విమర్శలకు దారితీసింది. ఇండియాతో పాటు ప్రపంచ దేశాలు ఎన్నో దీన్ని ఖండించాయి. పాలస్తీనా విషయంలో ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అత్యంత అమానవీయంగా ప్రవర్తిస్తున్నారు. పాలస్తీనా పట్ల ఆది నుంచి ఇజ్రాయిల్ అన్యాయంగానే ప్రవర్తిస్తుంది. దాని దురాగతాలు మరింత పెరిగిపోవటంతో ఇప్పటిదాకా రాజకీయ గుర్తింపు కోసం పోరాడుతున్న పాలస్తీనీయులు ప్రస్తుతం తమ ఉనికిని నిలుపుకోవడానికి నానా అగచాట్లు పడాల్సి వస్తుంది. ఇజ్రాయిల్ సైనిక దళాలు ఇప్పటికే గాజాలో వేల మందిని పొట్టన పెట్టుకున్నాయి. ఇటీవల అవి నాసర్ ఆసుపత్రిపై చేసిన దాడిలో ఐదుగురు పాత్రికేయులు ప్రాణాలు కోల్పోవటం అందరినీ దిగ్భ్రాంతిపరిచింది. ఇరవై ఇరవై మూడు అక్టోబర్లో హమాస్పై యుద్ధం మొదలుపెట్టినప్పటి నుంచి ఇజ్రాయిల్ రెండు వందల డెబ్భై మందికి పైగా పాత్రికేయులు, మీడియా సిబ్బంది ప్రాణాలు తీసింది. నాసర్ ఆసుపత్రి ఘటనను నెతన్యాహు ఒక దురదృష్టకర సంఘటనగా తేల్చేశారు. వాస్తవానికి హమాస్ను అంతమొందించే లక్ష్యంలో ఇప్పటిదాకా అరవై నాలుగు వేల మందికి పైగా అమాయక పాలస్తీనియన్లను ఊచకోత కోసిన నెతన్యాహు ఆయన నుంచి పశ్చాత్తాపం ఆశించటం అమాయకత్వం అవుతుంది. ఆహార సరఫరాలను ఇజ్రాయిల్ నిర్దాక్షిణ్యంగా తొక్కిపట్టడం వల్ల గాజాలో ఐదు లక్షల మందికి పైగా ఆకలి కేకలతో అల్లాడుతూ చావుకు చేరువవుతున్నారు.
ఇలాంటి దారుణ వాస్తవాలను బయటపెడుతున్న ఐక్యరాజ్య సమితి నివేదికలను నెతన్యాహు కొట్టిపారేస్తున్నారు. ఇక అమెరికా విపరీత వైఖరి గమనిస్తే గాజాలో ఎన్నో ఆసుపత్రులపై నెతన్యాహు బాంబులు కురిపించారు. అక్కడ దారుణమైన యుద్ధ నేరాలన్నింటికో పాల్పడ్డారు. వీటన్నింటిపై నెతన్యాహును ప్రశ్నిస్తున్న వారు ఎవరూ లేరు. గాజాలో హతులైన వారిలో అత్యధికులు అన్యం పుణ్యం ఎరుగని చిన్నారులు, మహిళలు. తలలు లేని వారి శరీరాలు చెల్లాచెదురుగా పడి శిథిలాల కింద కుళ్ళిపోతూ స్థానిక వీధుల్లో భయానక పరిస్థితులు నెలకొన్నాయి. ఇజ్రాయిల్ నిర్బంధకాండ వల్ల గాజా జనాభాలో తొంభై శాతం ఇప్పటికే శరణార్థులయ్యారు. ఎప్పుడు ఎటువైపు నుంచి ఏ బాంబు వచ్చి మీద పడుతుందో అని తెలియని దయనీయ అవస్థలో వారికి ఎక్కడా కనీస భద్రత అన్నదే కరువైంది. పాలస్తీనాను ప్రస్తుతం ఐక్యరాజ్య సమితి నూట తొంభై మూడు సభ్యదేశాల్లో నూట నలభై ఏడు గుర్తించాయి. తాజాగా పాలస్తీనాకు మద్దతుగా ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తీర్మానానికి అనుకూలంగా ఇండియాతో సహా నూట నలభై రెండు దేశాలు ఓటేశాయి. అది హర్షణీయమే. కానీ గాజాలో ఇజ్రాయిల్ ఎడతెగని రక్తపాతానికి పాల్పడుతుంటే శక్తివంతమైన దేశాలు కొన్ని కిమ్మనకుండా ఉండటం మాత్రం దిగ్భ్రాంతి కలిగిస్తుంది. ముఖ్యంగా అమెరికా ఇజ్రాయిల్కు దండిగా ఆయుధ సాయం చేస్తుంది, అందిస్తుంది. పాలస్తీనియన్లపై దురాగతాలకు టెల్ అవీవ్ను మరింత ఎగదోస్తుంది. అగ్రరాజ్యం అలా నెతన్యాహుకు వెన్నుదన్నుగా ఉంటున్నప్పటికీ పాలస్తీనాలో ఆకలి కేకలు దిగజారుతున్న పరిస్థితులను చూసి చాలా దేశాల్లో క్రమంగా చలనం వస్తుంది. వాటి రాతి గుండెలు కరగటం మొదలైంది. స్థానిక ప్రజా సమూహాల నుంచి వస్తున్న ఒత్తిళ్ల వాటి నేపథ్యంలో పలు దేశాలు పాలస్తీనా విషయంలో వాటి విధానాలను సవరించుకోవడానికి సిద్ధమయ్యాయి. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తిస్తామని ముందే చెప్పిన ఫ్రాన్స్ తాజా యుఎన్ భేటీలో న్యూయార్క్ డిక్లరేషన్ను తానే ప్రవేశపెట్టింది. కాల్పుల విరమణకు అంగీకరించి రెండు దేశాల పరిష్కారానికి ఇజ్రాయిల్ అంగీకరించాలని బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ఆయన సైతం గతంలో స్పష్టం చేశారు. ఆస్ట్రేలియా, జపాన్, కెనడాలు కూడా అదే చెబుతున్నాయి. స్పెయిన్, ఐర్లాండ్, నార్వే, స్లోవేనియా ఇటువంటి ఐరోపా దేశాలు ఇప్పటికే పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించాయి.
పాలస్తీనా విషయంలో ఫ్రాన్స్ తన వైఖరిని మార్చుకుంటే అమెరికా మాత్రం ఐక్యరాజ్య సమితి సదస్సుకు ముందు Palestinian Liberation Organisation, Palestinian Authority సభ్యులకు వీసాలు తిరస్కరించటం విస్తుగొలుపుతుంది. పాలస్తీనీయుల స్వరాన్ని బలవంతంగా నొక్కేస్తున్న తీరుకు ఇది అద్దం పడుతుంది. చారిత్రక తప్పిదాల ఫలితం ఎలా ఉంటుందంటే, పాలస్తీనా సార్వభౌమత్వాన్ని గుర్తించడానికి పలు అగ్రరాజ్యాలు ఎందుకు వెనకడుగు వేస్తున్నాయి? అప్పట్లో యూదులపై నాజీల మారణకాండను నిలువరించలేకపోవడాన్ని దోషంగా భావించి ఇప్పుడు అవి ఇజ్రాయిల్ పట్ల సానుభూతి ప్రదర్శిస్తున్నాయా అన్న సందేహం కలుగుతుంది. గతంలో యూదుల మాదిరిగా పాలస్తీనీయులు ఇప్పుడు నరక బాధలు అనుభవిస్తుంటే చూసి చూడనట్లు వ్యవహరించడాన్ని సంపన్న రాజ్యాలు ఎలా సమర్థించుకుంటాయి? మొదటి ప్రపంచ యుద్ధం అనంతరం ఒట్టోమన్ సామ్రాజ్యం కూలిపోయిన తరువాత పాలస్తీనా నియంత్రణను బ్రిటన్ తన చేతుల్లోకి తీసుకుంది. పంతొమ్మిది వందల పదిహేడులో బాల్ఫోర్ ఒప్పందం ప్రకారం పాలస్తీనాలో యూదులకు ప్రత్యేక భూభాగం కేటాయించడానికి బ్రిటన్ అంగీకరించింది. దాంతో యూదులు అరబ్ ప్రజల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా పాలస్తీనా యూకే ఏలుబడిలో ఉంది. ఐక్యరాజ్య సమితి తీర్మానం మేరకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పాలస్తీనాను విభజించి ప్రత్యేక యూదు అరబ్ దేశాలు ఏర్పాటు చేయాలని యూకే నిర్ణయించింది. అది యూదులు అరబ్బుల మధ్య యుద్ధానికి దారితీసింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి ఇజ్రాయిల్ ఉనికిలోకి వచ్చింది. అయితే ఐక్యరాజ్య సమితి నుంచి ప్రత్యేక దేశం గుర్తింపు కోసం పాలస్తీనా ఇప్పటికీ ఎదురు చూస్తుంది. రెండు వేల పన్నెండులో అది పరిశీలక హోదా పొందింది. స్వాతంత్రం, అంతర్జాతీయ గుర్తింపు దక్కించుకోవాలన్న పాలస్తీనా ఆకాంక్ష నేటికీ సాకారం కాలేదు. ఇండియా పాలస్తీనాల విభజన విషయంలో యూకే ఘోరమైన తప్పిదాలు చేసింది. ఆ భయంకర పరిణామాలను నేటికి ఇరు ప్రాంతాలు చవిచూస్తున్నాయి. పాలస్తీనా దుస్థితి మారాలంటే అందరూ దాన్ని ప్రత్యేక దేశంగా గుర్తించాలి. ఐక్యరాజ్య సమితిలో పూర్తిస్థాయి సభ్యత్వం కల్పించాలి. ఇజ్రాయిల్, పాలస్తీనా రెండు చోట్ల సామాన్యులు శాంతిని, తాము చట్టబద్ధంగా నివసించడానికి ఒక ప్రదేశాన్ని కోరుకుంటున్నారు.
ఇవేవి పట్టించుకోకుండా తన పదవిని కాపాడుకోవడానికి యుద్ధాన్ని పొగిడిస్తూ పొడిగిస్తూ మరో హిట్లర్లా తయారైన నెతన్యాహును అన్ని దేశాల నేతలు నిలువరించాలి. గాజాలో దారుణాలకు ఆయన్నే బాధ్యుణ్ణి చేయాలి అంటూ సందీప్ పాండే వీరు సామాజిక ఉద్యమకారులు, విశ్లేషకులుగా ఈ అంశాన్ని అందజేసిన మీదట నేటి కాలపు హిట్లర్ నెతన్యాహు అంటూ ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.